రాజనీతి శాస్త్రం చదివినా చదువుతున్న విద్యార్థులకు రాజకీయం అంటే ఒక పవిత్ర గ్రంథం. జన ప్రయోజనం కోసం జీవితాలు త్యాగం చేసిన మహనీయుల చరిత్ర, దేశాల్ని సంక్షోభం నుండి సంక్షేమం వైపు నడిపిన చతురతను వారు నేర్చుకుంటారు. అక్కడ చదివే చదువు జనం కోసం ఏం చేయాలో నేర్పుతుంది. కానీ ఇప్పుడు రాజకీయం అంటే ఓ కుతంత్రం, ఓ కుట్ర. అంతకు మించి ఏదైనా అర్థముంటే అది కూడా. ఆదర్శాలు పక్కన పెట్టి అవకాశవాదం, వెన్నుపోట్లు, అబద్ధాలు చెప్పడం ద్వారా అందలం ఎక్కడం, ఆపై అందిన కాడికి దోచేసుకోవడం, పట్టుబడితే తిలాపాపం తలా పిడికడు అన్న చందాన ఊచలు లెక్కించడం మనం చూస్తూనే ఉన్నాం. అనంతపురం జిల్లా రాప్తాడులో జరుగుతున్న రాజకీయంపై Prime9 special story.
AP రాజకీయాల్లో అనంతపురం జిల్లా రాజకీయాలే వేరుగా ఉంటాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఓ నాయకుడి రూటే సపరేటుగా ఉంది. ఖాకీ చొక్కా వదిలి ఖద్దర్ చొక్కా వేసి రాజకీయాల్లో రాణిస్తున్నారు. ఆయనను రాజకీయాల్లోకి తెచ్చిన గురువుకే పంగనామాలు పెట్టిన ఘనుడిగా మారాడు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చొరవతో ఖాకీ చొక్కాను వదిలేసి YCP లో చేరారు గోరంట్ల మాధవ్. అదే గోరంట్ల మాధవ్ ఇప్పుడు తన రాజకీయ గురువైన ప్రకాష్ రెడ్డికే ఏకుకు మేకులాగా తయారయ్యాడు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పెంచి పెద్దవాణ్ణి చేస్తే ఇప్పుడు ప్రకాష్ రెడ్డికే పక్కలో బల్లెంలా మారాడు. ఎదిగే కొద్దీ ఒదగాలన్నది పెద్దలు చెప్పే మంచి మాట. కానీ ఎదిగే కొద్దీ ఎదురువాణ్ణి తొక్కేయాలన్నది గోరంట్ల సూత్రం. ఉమ్మడి అనంతపురం జిల్లా రాజకీయాలపై అవగాహన ఉన్న ఎవరికైనా గోరంట్ల మాధవ్ ఎదిగిన తీరు ఇట్టే అర్థమవుతాయి. రాష్ట్ర రాజకీయాల్లో Congress, YCP అధికారంలో ఉన్నప్పుడు ఓ వెలుగు వెలిగిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇప్పుడు ఓ సాధారణ నాయకుడిగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ సీఎంలుగా ఉన్న సమయంలో ఆయనకు రాష్ట్రంలో తిరుగులేదు. చివరకు TDP అధికారంలో ఉన్న సమయంలో కూడా ఆయనకు తిరిగేలేదు. కానీ చివరకు తాను చేరదీసిన గోరంట్ల మాధవ్ చేతిలో మాత్రం చిత్తవుతున్నాడు. దీనిని తోపుదుర్తి వర్గం ఏమాత్రం జీర్ణించుకోలేకపోతోంది. 2019 ఎన్నికలకు ముందు ఖాకీ చొక్కా వేసుకున్న మాధవ్ జేసీ దివాకర్ రెడ్డిపై మండిపడ్డారు. పోలీసులపై జేసీ దివాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆనాడు పోలీసు సంఘం నేతగా ఉన్న గోరంట్ల మాధవ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దీంతో గోరంట్ల వ్యవహార శైలి చూసిన ప్రకాష్ రెడ్డి ఆయన్ని చేరదీశారు. గోరంట్ల మాధవ్కు హిందూపురం ఎంపీగా అవకాశం ఇవ్వాలని జగన్ను ఆనాడు ప్రకాష్ రెడ్డి కోరినట్లు ఆయన సన్నిహితులు చెప్తారు. ప్రకాష్ రెడ్డి సిఫార్సును పరిగణలోకి తీసుకున్న జగన్ గోరంట్ల మాధవ్కు హిందూపురం ఎంపీగా నియమించారు.
అయితే ఖాకీ చొక్కాను వదిలి రాజకీయ జెండా కిందికి రాగానే ఊసరవెల్లి మాదిరిగా రంగులు మార్చడం మొదలుపెట్టాడు మాధవ్. దానిని ప్రకాష్ రెడ్డి ఏనాడు గమనించలేదు, పసిగట్టలేదు. తనను YCP లోకి తీసుకువచ్చి ప్రోత్సహించి ఎంపీని చేసిన ప్రకాష్ రెడ్డి రుణం తీర్చుకోవడం మొదలుపెట్టారని ప్రకాష్ రెడ్డి వర్గీయులు నిట్టూరుస్తున్నారు. జగన్తో ఉన్న సాన్నిహిత్యాన్ని ఆసరాగా చేసుకుని ప్రకాష్ రెడ్డికి ప్రాధాన్యత లేకుండా గోరంట్ల చేశారని జిల్లాలో అంతా కోడై కూస్తున్నారు. అంతటితో ఆగకుండా జిల్లాలో ఉన్న YCP మాజీలందరినీ తన వైపు తిప్పుకున్నాడు. ఫలితంగా జిల్లాలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఒంటరయ్యాడు. 2024 ఎన్నికల్లో రాప్తాడు ఎమ్మెల్యేగా తోపుదుర్తిని ఓడించేందుకు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, గోరంట్ల మాధవ్ వద్ద ఉన్నవారు ప్రయత్నించారని ప్రకాష్ రెడ్డి స్వయంగా మీడియా ఎదుట మండిపడ్డారు. ఇలా వీరి మధ్య రాజకీయ వ్యవహారం రోజురోజుకు రాజుకుంటోంది. మాధవ్ వ్యవహారం ఏరుదాటగానే తెప్ప తగలేసిన చందంగా ఉందని ప్రకాష్ రెడ్డి వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుని సమస్యను చక్కదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రాప్తాడు నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఆశాజనకంగా ఉంది. పార్టీ అధినేత వైఎస్ జగన్ జోక్యం చేసుకోకుంటే ఆ నియోజకవర్గంలో పరిటాల కుటుంబం పెత్తనానికి అడ్డుకట్ట వేయడం సాధ్యం కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి ఖాకీ చొక్కా నుంచి రాజకీయాల్లోకి తీసుకొచ్చిన గురువుకే పంగనామాలు పెట్టాడు గోరంట్ల మాధవ్. గోరంట్ల మాధవ్ చాణక్యుడు నీతిలోని ప్రథమ భాగాన్ని బాగా వంట పట్టించుకున్నారని అంతా విమర్శిస్తుంటారు. లక్ష్యం చేరడానికి, తాను ఎదగడానికి సహకరించిన వారికే శటగోపం పెట్టేలా వ్యవహరిస్తున్నాడు. తనకు రాజకీయ భిక్ష పెట్టిన తోపుదుర్తిని అధఃపాతాళానికి తొక్కాలని చూస్తున్నాడు. మరి దీనిపై పార్టీ అధినేత వైఎస్ జగన్ ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది.